Hello అండి, నేను doctor Kavya, fertility expert at ICON IVF Kompally. ఈరోజు వీడియోలో నేను ovulation kit or LH kit గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎల్హెచ్ అనేది బ్రెయిన్ నుంచి ప్రొడ్యూస్ అయ్యే ఒక హార్మోన్. ఈ హార్మోన్ పీక్ లెవెల్స్లో ఉన్నప్పుడు మనం ఓవులేషన్ కిట్లో 2 లైన్స్ అనేవి అబ్జర్వ్ చేస్తాం. సో ఈ peak levels of LH hormone వచ్చిన తర్వాత 36 to 48 అవర్స్లో ఆడవాళ్ళలో అండం అనేది రిలీజ్ అవుతుంది. ఈ రిలీజ్ అయిన అండం ఒకరోజు లైవ్గా ఉంటుంది. అండ్ ఫర్టైల్ విండో అనేది 2 to 3 days యూజువల్గా ఉంటుంది. సో 2 పింక్ లైన్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత 4 to 5 days wife and husband participate చేయాల్సి ఉంటుంది. ఇలా ట్రై చేసినట్లయితే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇలా ట్రై చేసే ముందు ఆడవాళ్ళలో ఎగ్ రిజర్వ్ ఎలా ఉంది, అంటే ఎగ్ కౌంట్ ఎలా ఉంది అనేది స్కానింగ్లో మనం సింపుల్గా తెలుసుకోవచ్చు. అలాగే ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయా, ఓపెన్ ఉన్నాయా అనేది కూడా చెక్ చేయించుకోవడం చాలా అవసరం. అలాగే మగవాళ్ళలోనూ స్పర్మ్స్ సరైన కౌంట్ అండ్ మోటిలిటీ ఉన్నాయా లేదా అనేది సింపుల్ సెమెన్ అనాలిసిస్ ద్వారా తెలుసుకోవచ్చు. సో వీటన్నిటి కోసం ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ని కలవడం చాలా అవసరం. Thank you for watching the video.